ఒకసారి చదువుతానండి, మీరు దయచేసి గమనించండి. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను. కటాక్షం ఉంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొంచున్నాను. నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గములు నేను పరిశీలించుకొంటిని, నీ శాసనముల తట్టు మల్లుకొంటిని. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగరూక త్వరపడితిని. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రం నేను మరువలేదు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు నా దేవ, మీ పరిశుద్ధ ఘనమైన నామానికి స్తోత్రాలు తండ్రి. నూట పంతొమ్మిదవ కీర్తనలో కొన్ని వచనాలు మేము చదువుకొని ఉండగా మీ దీన దాసరాలను నన్ను మీ శిలువ చాటున మరుగుపరుచుకొని ప్రతి మాట పరిశుద్ధాత్మ మాటగా బయటకు బయలుపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ మనవులు అడిగి పొందుకుని ఉన్నాం నా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఇక్కడ యాభై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే గనక, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను ఏం చేసుకున్నారు? నిశ్చయించుకుని ఉన్నాము. నిశ్చయించుకోవటము ఒక తీర్మానము. కొన్ని విషయాల్లో మనం కొన్ని డిసిషన్స్ తీసుకుంటా ఉంటుంటాం కదా. అది కొన్ని విషయాల్లో తీసుకోవచ్చు, కొంతవరకు కొంతమంది తీసుకోవచ్చు. మరి అది ఒక తీర్మానము అంటే గనక అది ఎంత పెద్ద సునామీ వచ్చినా లేకపోయినా భూకంపాలు వచ్చినా సరే ఒక తీర్మానము చేసుకున్నామంటే గనక దానికి కట్టుబడి ఉండవలసిందే. ఒక మనుషులకు మనం ఇచ్చే మాట ప్రకారంగా ఒక ఒక ఒకరితో నిబంధన మనం చేసుకున్నామంటే, ఒక డిసిషన్ మనం తీసుకున్నామంటే దాని ప్రకారంగా నడుచుకుంటామే. మరి దేవుని విషయంలో మరి ప్రభువా నేను మందిరానికి మరి వెళ్ళాలని నేను ఒక తీర్మానం చేసుకున్నాను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, లేకపోతే మందిరంలో ఆ నేను ఈ పనులు చేద్దామని నేను తీర్మానం చేసుకున్నాను, లేకపోతే మందిరంలోనూ ఆ నా వంతుగా నేను పలాంది చేయాలని నేను తీర్మానం చేసుకున్నానని ఎవరితోనండి మనము ఆ తీర్మానం పెట్టుకోవాలి, తీర్మానం చేసుకోవాలి? దేవునితో చేసుకోవాలి, మనుషులతో కాదు. మనుషులు ఈ దినం ఉండొచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఈ దినము మనుషులు మాట్లాడిన మాటలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ దేవునితో ఒక నిబంధన మనం చేసుకున్నామంటే గనక తప్పకుండాను దాన్ని మనము అనుసరించవలసిందే. హల్లెలూయా. యెహోవా నీవే నా భాగము, ఆయనే మన భాగం అంట. చాలా మనం అనుకుంటా ఉంటుంటాం, నా సగభాగం నా భార్య అండి, లేకపోతే నా సగభాగము నా భర్త అండి అనుకుంటాం. నీకు నేను భర్త అయి ఉన్నాను అని అంటా ఉన్నాడు మన దేవుడు. హల్లెలూయా. ఆయనే మన భాగం అంట. ఆయన మన భాగం అయ్యేటప్పుడు ఆయన పరిశుద్ధుడు, ఆయన మాట ఇచ్చి మాట తప్పైన వాడు కాదు. మరి ఆయన భాగమైన మనం ఎలా ఉండాలి? ఆయన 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 విధముగా మనం కూడాను పరిశుద్ధంగా ఉండాలంట. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండండి. మరి అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడండి. ఏమంటాడు?
నేను క్రీస్తును పోలి నడిచెదను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. అది మీరు నేను ఆ మాట చెప్పగలుగుతామా? ఆయన ఎందుకంటే అంత ధైర్యంగా మాట్లాడగలిగాడు? ఎవరితో ఆయన తీర్మానం చేసుకున్నాడు, ఒక నిబంధన పెట్టుకున్నాడు, ఒక డిసిషన్ తీసుకున్నాడు. నేను దేవుని సేవ చెయ్యాలి, నేను బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతుకుతాను, చనిపోతే దేవునితో నేను ఉంటానని ఒక తీర్మానము ఆయన ఒక తీర్మానం చేసుకున్నాడు. మనము కూడాను అదే విధమైన ఒక తీర్మానం ఉండాలంట, మనకు ఒక తీర్మానం తీసుకోవాలంట. అయితే యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములు అనుసరించి నడుచుకుందనని నేను నిశ్చయించుకొని ఉన్నాను. నీ వాక్యానుసారంగా నేను నడుచుకోవాలని నేను నిశ్చయించుకున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఏం చేద్దామని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచనలు ఉంటాయి కదా. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొంతమంది మేము గృహాలు కట్టుకోవాలని అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను కనీసం ఒక శుక్రవారమైనా నేను ఉపవాసం ఉంటానని కొంతమంది నిశ్చయించుకుంటారు. ఇంకా కొంతమంది ఏమనంటే మరి వా మందిరానికి వచ్చేటప్పుడు మందిరంలో కొన్ని చిన్న చిన్న పనులు ఏవైనా చేసుకోవాలి అని కొన్ని తీర్మానాలు చేసుకుంటారు. లేకపోతే ఇంకా కొంతమంది మందిరం శుభ్రం చేయాలని కొంతమంది తీర్మానం చేసుకుంటారు కదా, నిశ్చయించుకుంటారు. ఆ నిశ్చయితను అనేది మనం మధ్యలోనే విడిచిపెట్టకూడదంట. మరి ఆ విధంగా అయితే మరి మోషే గారు మధ్యకు తీసుకుని వెళ్ళి ముందుకు ఎర్ర సముద్రం ఉంది, ఎర్ర సముద్రం ఒడ్డులోనే మరి వాళ్ళంతమందికి కూడాను ఇశ్రాయేలీలందరినీ కూడాను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి బ్యాక్కి. అయినప్పటికీ కూడా ముందుకు నడిపించగలిగాడంటే ఆయన ఒక తీర్మానం చేసుకున్నాడు. హల్లెలూయా. ఎవరితో అంటే దేవుని సన్నిధిలో అది ఎంత కష్టమైనా సరే. ఇశ్రాయేలీల ఎటువంటి వాళ్ళు తెలుసా? మెడ వంచిన వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటే అది చేయాల్సిందే తప్పించి వాళ్ళు ఎవ్వరి మాట వినరు. అటువంటి మనుషుల్ని మరి మోషే నడిపించగలిగాడంటే ఆయన శక్తితోనా, ఆయన బలముతోనా? దేని మూలంగా? దేవుని శక్తి ఆయనలో ఉంది. దేవుణ్ణి విశ్వసించాడు. అది ఎంత మరి కష్టమైన పనైనా సరే నా దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నా పక్షం ఉండి ఆయన నడిపిస్తాడన్న ఉద్దేశములు కలిగి ఆ విశ్వాసంతో కూడుకున్న మరి ఆ ప్రయాణాన్ని ఆయన ముందుకు నడిపించగలిగినాడు. హల్లెలూయా. మనం నిశ్చయించుకోవాలంట కొన్ని విషయాల్లో. మరి చాలా మంది మరి మనం ఆరాధన చేసేటప్పుడు చప్పట్లు కొట్టడానికి కూడా చాలా మంది ఇష్టపడరండి. గట్టిగా పాటల పాట పాడడానికి కూడా ఇష్టపడరు. అది కూడా ఒక తీర్మానమే. అది కూడా మనం ఒక నిశ్చయ నిశ్చయించుకోవాలంట. ఎందుకు నేను పాడకూడదు? నా దేవుడు నా నాకు నోరు దేనికి ఇచ్చాడు? మనం పెద్ద పెద్దగా మాట్లాడతామే బయట, మరి దేవుని సన్నిధిలో ఎందుకు మరి ఆయన మనకు వచ్చే పాటలే కదా. మేము చాలా సార్లు అంటాం ఒక మాట, ఒకవేళ మీకు రాకపోతే మేము సెకండ్ టైం రిపీట్ చేస్తాం, అది మీరు దయచేసి గమనించండి. దయచేసి అనేటప్పుడు మీకు ప్లీజ్ అంటున్నామండి, మీకు అధికారంగా మేము చెప్పటం లేదు.
గమనించండి. గమనించి సెకండ్ టైం కూడా పాడితే, మనం అందరం పాడినట్లయితే, ఏదో మా కొరకు మీరు పాడకండి, మనం పాడితే దేవదూతలు మన మధ్యన సంచరిస్తాయంట. పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆ కార్యం వెళ్తదంట. నీకు ఏ వ్యాధి ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఇరుకున్నా, ఏ ఇబ్బంది ఉన్నా, నువ్వు కన్నీళ్ళతో వచ్చినా, నువ్వు దుఃఖంతో వచ్చిన, హృదయ భారంతో వచ్చినా సరే ఆ యొక్క వర్షిప్ లో ప్రతి ఒక్కటి కూడాను వెళ్ళిపోతదంట. ఎందుకంటే అది పరిశుద్ధాత్మ నడిపింపుతో జరగాలంటే గనక దేవుడు మనకు నోరిచ్చాడు కాబట్టి ఆ నోటి నోటి మరి నోటితోని మనం ఏం చేయాలండి? ఆరాధన చెయ్యాలంట. హృదయపూర్వకమైన ఆరాధన చెయ్యాలంట. అటువంటి తీర్మానం మనం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కటాక్షించమని నా హృదయముతో నిన్ను బతిమాలు కొంచున్నాను. మన హృదయముతో బతిమాలుకోవాలంట. దేంతోనండి? మన నోటితో కాదు. మీరు పెదవులతో ఘనపరిచే వారిగా ఉన్నారు, మీ హృదయం నాకు దూరంగా ఉంది కాబట్టి మిమ్మల్ని నేను తృణీకరిస్తానంటా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ హృదయ వాంఛలు ఎరిగి ఉన్న దేవుడు, నీ హృదయముతో నువ్వు మాట్లాడాలి, నీ హృదయంతో నువ్వు పాట పాడాలి, నువ్వు హృదయంతో ఆరాధన చేయాలంట. ఆరాధన చేసినప్పుడు అద్భుత కార్యాలు జరుగుతాయంట. హల్లెలూయా. అటువంటి అద్భుత కార్యాలు మరి మన సంఘంలో కూడాను జరగాలంటే కనుక మనం ఏం చెయ్యాలి? ఆరాధన చెయ్యాలి. దావీదు వలె నాట్యం ఆడాలంట. అందుకే దావీదు వలె నాట్యం ఆడ ఆ పాట కూడా ఉంది కదా. ఆయన స్తుతిస్తేనే, ఆయన మహిమ పరిస్తేనే, హృదయపూర్వకమైన ఆరాధన మనం చేస్తేనే మన కాళ్ళు చేతులు కూడాను ఆడతాయంటండి, డ్యాన్స్ చేస్తాయంట, నాట్యం ఆడతామంట. ఏదో కావాలని నాట్యం కాదు కానీ మన హృదయపూర్వకమైన ఆరాధన చేసేటప్పుడు ఒక నిశ్చయము నిశ్చయించుకోవాలంట. తప్పకుండా దేవుడు మనకు తోడుగా ఉంటాడంట. నీవిచ్చిన మాట నీ నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము, నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటుని. ఆయన మాట ఇచ్చి మాట తప్పని దేవుడైతే కాదు కానీ మన మార్గములు ఎలా ఉన్నాయో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలంట. మొట్టమొదటిగా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనం ఏం చేస్తా ఉన్నాం అన్నది స్పృహ కలిగి మనము బ్రతకాలంట, జీవించాలంట, నడుచుకోవాలంట. దేవుని వాక్యాలు సెలవిస్తా ఉన్నాయి. వాక్యానుసారంగా మేము నడుచుకోవాలనుకుంటున్నాం ప్రభువా. మేము కూడా శరీరంతో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు మాకు బలహీనతలు అనేది మాకు వెనక్కి లాగుతా ఉన్నాయి. కొన్ని బంధకాల్లో, కొన్ని కట్లతో మేము ఆ కట్టబడి మేము విప్పుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. అవి అటు నుండి విడుదల ఇచ్చిన వారు మీరే ప్రభువానని ఆయన తట్టు మనం తిరిగినట్లయితే గనక నీ తట్టు నేను తిరుగుతానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నా మార్గంలో నేను పరిశీలన చేసుకుంటుని. మొట్టమొదటిగా మన మార్గంలో మనం పరిశీలన చేసుకోవాలి. అప్పుడు నీ త్రోవలకు వెలుగై ఏం చేస్తాడంటండి? నీ పాదములకు దీపంగా నీ యొక్క జీవితాన్ని ముందుకు నడిపిస్తాడంట. హల్లెలూయా. నీ శాసనముల తట్టు మరలు కొంటిని, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నాకు నేర్పించుము. మనకి ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు? పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది కూడా మనం చేయలేమనేమో అవి రెండు ఆజ్ఞలుగా చేశాడు. ఏంటి ఆ రెండు ఆజ్ఞలు? నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సు నీ దేవుడైన యెహోవాని సేవించుమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ పూర్ణమైన హృదయముతో ఈ దినము నువ్వు ఆరాధన చేయాలంట. నీ పూర్ణమైన మనస్సుతో నీ హృదయం అంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించాలంట. కుమ్మరించినట్లయితే గనక పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో నీతో నాతో ముఖాముఖిగా మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన స్వరాన్ని నువ్వు వినాలని ఆశ కలిగి ఉన్నావా? ఆయన చూడాలని మోషే ఆశపడ్డాడు కాబట్టి, మోషే నన్ను నువ్వు ఎదురుగా నువ్వు చూడలేవు కాబట్టి బండ సందు నుండి నా వెనుక బాగా నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని స్వరం నువ్వు వినాలనుకుంటా ఉన్నావా? నీ హృదయపూర్వకమైన ఆరాధన నువ్వు చేసినట్లయితే ఆయన మెల్లనైన స్వరాన్ని నీకు వినిపింప చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంట. అటువంటి ఆరాధన చేద్దామండి మరి.